హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎన్ని రకాల మందారాలు ఉన్నాయో చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు రకాల మందారాలు అయితే ఉన్నాయండి. ఈ మందారాలను అయితే మొన్న మా బాబు దసరాకి మిర్యాలగూడ వెళ్ళాడు అనమాట. వచ్చేటప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటి నుంచి తెచ్చాడు. అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఇంకా చాలా రకాల మందారాలు ఉన్నాయండి. మా బాబు ఇంటికి వచ్చేటప్పుడు మా వదిన ఇంకా ఇలా మొగ్గలు తెంచి మా బాబుకి ఇచ్చింది అనమాట. ఇంకా మా బాబు రాగానే నేను ఈ మొగ్గలన్నీ కూడా ఈవినింగ్ టైంలో వాటర్లో వేశాను. మార్నింగ్ వరకు పువ్వులు అయ్యాయి, రెండు మాత్రం విచ్చుకోలేదండి. ఈ పూలతోనే నేను ఇప్పుడు పూజ చేశాను చూడండి. ఎర్రని మందారాలతో ఇంకా దేవుళ్ళ పటాలను అయితే అలంకరించేశాను కదా, చాలా బాగుంది కదా, చాలా ఉన్నాయి కదా, మొత్తము అలంకరించేశాను. చాలా బాగా అనిపిస్తుంది. ఎర్రని పువ్వులంటే దేవుడికి కూడా ప్రీతికరం అని చెప్తారు. ఇంకా అలాగే ఇక్కడ మామిడి తోరణాలు కనిపిస్తున్నాయి కదా, నవరాత్రులప్పుడు అమ్మవారి వెనకాల పెట్టాను నేను. అవే ఇంకా నవరాత్రులు అయిపోగానే ఇక్కడ సెట్ చేశాను అనమాట. వాళ్ళలో మీకు ఒకటి టైల్స్ లాగా కనిపిస్తుంది కదా, అది టైల్ కాదండి,
Wall sticking paper same tiles లా కనిపిస్తుంది. ధూపం అగరబత్తులు వెలిగించినప్పుడు సెల్ఫ్ నల్లగా అయిపోతుంది కదా, ఇలా అయితే క్లాత్తో తుడుచుకోవచ్చు అని చెప్పి నేను ఇలా స్టిక్ పేపర్ తీసుకొచ్చి స్టిక్ చేశాను. దసరా అప్పుడే చేశాను, వీడియో చేసి పెడదామనుకుంటే నాకు టైం సరిపోలేదు అండి. ఇంకా వైట్ కలర్ పేపర్ కూడా దొరకలేదు, ప్రస్తుతం ఇది వేశాను. ఐడియా ఎలా ఉంది? నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి.